ప్రపంచంలో ఆంధ్రులు తిన్నన్ని ఆవకాయ రకాలు, నిల్వ పచ్చళ్ళు తినటం అనేది, ఎక్కువ క్వాంటిటీలో తినటం అనేది ఏ దేశస్థులు చేయరు, ఏ రాష్ట్రం వారు చేయరు. పెట్టింది పేరు ఆవకాయలకి. ఇక చూడండి, ఈ మధ్య ఏదో పూర్వం రోజుల్లో అయితే ఉసిరికాయ ఆవకాయ, మామిడికాయ ఆవకాయ ఇలాంటివే ఉండేవి. ఇప్పుడు కాకరకాయ ఆవకాయ, రొయ్యల ఆవకాయ, పీతల ఆవకాయ, చేపల ఆవకాయ, కోడిగుడ్ల ఆవకాయ, ఇక అన్ని కూరగాయల ఆవకాయలే కదా ఇప్పుడు. ఇక చివరికి పచ్చిమిరపకాయల ఆవకాయ, ఇట్లా కనపడ్డ ప్రద్దాన్ని ఆవకాయ వేసేయటమే అలవాటైపోయింది. ఎన్ని రకాల వంటలు వండుకున్నప్పటికీ, ఎంత రుచిగా ఆ భోజనాలు తిన్నప్పటికీ, రోజుకొక ముద్దన్న అంత ఆవకాయ కలిపితేనే భోజనం తిన్న ఫీలింగ్ వస్తుంది, ముఖ్యంగా తెలుగువారికి. మరి అలాంటి నిల్వ పచ్చళ్ళు ఆవకాయలని ఆరో